ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. రామస్య దయితా భార్యం యా నిత్యం ప్రాణసమాహిత జనకస్య కులే జాత దేవమాయేవ నిర్మిత సర్వలక్షణ సంపన్న నారీణాముత్తమావధూః సీతాప్యానుగత రామం శశినం రోహిణే యదాహ. రామాయణంలో సీత పాత్రను ప్రవేశపెడుతూ వాల్మీకి చేసిన అద్భుతమైన వర్ణన ఇది. రాముడు భార్య సీత పేరు. ఆమె జనకరాజపుత్రి, నారీ శిరోమణి, లోకోత్తర సౌందర్యవతి, సర్వలక్షణ సంపన్న, అన్నిటికీ మించి ఆమె రాముడికి ప్రాణ సమానమైంది. ఆసుకుమారి సీత చంద్రుని అనుసరించి రోహిణిలాగా రాముడితో వనవాసానికి సిద్ధమైంది. రాముడికి బహిప్రాణమైన తమ్ముడు లక్ష్మణుడు. సోదర భక్తికి అతడు ప్రత్యక్ష నిదర్శనం. ఆ లక్ష్మణుడు కూడా రాముడి వెంట వనవాసానికి ఉద్యుక్తుడయ్యాడు. అలా సీతా లక్ష్మణ వనవాసం పెడుతున్న రాముని అనుసరించారు. సీతారామ లక్ష్మణుడు కోసల దేశం సరిహద్దుల వరకు తీసుకెళ్ళి అక్కడ వదిలి వేయటానికి రథం సిద్ధం చేశాడు. సుమంత్రుడు రథం నడుపుతూ ఉంటే ఆ ముగ్గురు అయోధ్యను కోసల దేశాన్ని వదిలి ఘోరారణ్యాల దిశగా ప్రయాణించి శృంగవేరిపురం చేరారు. అక్కడ గంగా తీరంలో రాముడు వనవాస దీక్ష స్వీకరించి అక్కడి నుంచి సుమంత్రుని వెనక్కి పంపేశాడు. సీతారామలక్ష్మణుడు గుహుడి సహాయంతో గంగా నదిని దాటి కాలినడక అరణ్య మార్గంలో ప్రవేశించారు. ఒక అరణ్యం దాటడం, మరొక అరణ్యం ప్రవేశించడం, ఒక నది దాటడం, మరొక నది తీరానికి చేరడం, ఇలా దట్టమైన జనసంచారం లేని భయంకరమైన అరణ్యంలోకి లోకి వెళ్ళారు. అటువంటి అరణ్యాల్లో ఉన్న భారద్వాజ మహర్షి ఆశ్రమం సందర్శించారు. ఆ మహర్షి ఆదేశం ప్రకారం అక్కడి నుంచి చిత్రకూటం చేరి అక్కడ ఒక అందమైన పర్ణశాల నిర్మించుకున్నారు. ఆ పర్ణశాలలో దేవగంధర్వ సంకాశ తత్రతే నవసం సుఖం, దేవగంధర్వులాగా ఆ ముగ్గురు సీతారామలక్ష్మణులు సుఖంగా నివసించారు. ఈలోగా అయోధ్యలో రాముడి వియోగం దుఃఖంతో దశరథుడు మరణించాడు. వశిష్ఠుడు మొదలైన ఋషులు భరతుడిని రాజ్యాధిపత్యం స్వీకరించమన్నారు. భరతుడు ధర్మం పట్ల స్థిరమైన నిష్ట గలవాడు. అతడు పట్టాభిషేకానికి అంగీకరించలేదు. కోసల రాజ్యం దశరథ పుత్రులో జ్యేష్ఠమైన రాముడిదే తప్ప తనది కాదన్నాడు. ఆ రాజ్యానికి రాముడే ప్రభువు అని స్పష్టం చేశాడు. అరణ్యాలకు వెళ్ళిన రాముని అయోధ్య తీసుకుని వచ్చి రాజ్య రాజ్య పట్టాభిషేకం చేయించడానికి సంకల్పి చేయించాలని సంకల్పించాడు. రాముడిని చక్రవర్తి లాంఛనాలతో అయోధ్యకు తీసుకురావడానికి మంత్రి పురోహితులతోనూ బంధుమిత్రులతోనూ చతురంగ బలాలతోనూ అరణ్య మార్గాల్లో అన్వేషిస్తూ బయలుదేరాడు. కొన్ని రోజులకు భరతుడు చిత్రకూటం చేరి రాముడిని కలిశాడు. రామ, ధర్మం తెలిసిన వాడివి, నీవు చెప్పేదేముంది? ఈ రాజ్యానికి నువ్వే రాజువి, నీ రాజ్యం నువ్వు స్వీకరించను ప్రార్థించాడు.
తండ్రి మాట జవదాటని ధర్మమూర్తి రాముడికి రాజ్యకాంక్ష లేదు. ధర్మాత్ముడైన భరతుడికి రాజ్యాధికారంపై వ్యామోహం లేదు. రాని రాజ్యపాలన ఆగకూడదు. అందుకని రాముడు రాజ్యపాలన చేయమని భరతుడికి పరిపరి విధాలుగా నచ్చ చెప్పాడు. ఎంత చెప్పినా భరతుడు వినకపోవటంతో చివరికి తన పాదుకలను ఇచ్చి వాటికి ప్రతినిధిగా రాజ్యపాలన చేయమని చెప్పి వెనక్కి పంపాడు. భరతుడు అయోధ్యకు పోకుండా రాముని పాదుకలు సేవిస్తూ నందిగ్రామంలో నివసించి రాజ్యపాలన చేశాడు. భరతుడి రాకతో తన నివాసం ప్రజలందరికీ తెలిసిపోయింది. తన నివాసం తెలిసిన తర్వాత తన కోసం ప్రజలు మాటిమాటికి వస్తారని, అది తన ప్రతిజ్ఞ పాలన అవరోధం అవుతుందని భావించి రాముడు చిత్రకూటం వదిలి దుర్గమైన దుర్గమమైన దండకారణ్యం ప్రవేశించాడు. దండకారణ్యం ప్రవేశించగానే విరాధుడనే భయంకరమైన రాక్షసుడు ఎదురుపడ్డాడు. రాముడు వాడిని సంహరించాడు. శరభంగ మహర్షిని, సుతీక్ష్ణ మహర్షిని, అగస్త్య భ్రాతని అగస్త్య మహర్షిని సేవించాడు. అగస్త్యుడు తనకు ఇంద్రుడు ఇచ్చిన ధనుస్సును, ఖడ్గాన్ని, అక్షయ తుణీరాలను, తరగని అమ్ల పొదలను రాముడికి ఇచ్చాడు. రాముడు వాటిని సంతోషంగా స్వీకరించాడు. ఆ దండకారణ్యంలో అగ్నితుల్య తేజస్కులైన జ్వల జ్వలిస్తున్న అగ్నితో సమానమైన తేజస్సు గల మునులు నివసిస్తున్నారు. వారిని వారు తమను హింసిస్తున్న అసుర రాక్షసులను సంహరించమని రాముడిని ప్రార్థించారు. రాముడు వారి ప్రార్థనను మన్నించాడు. రాక్షస వధ చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. జనస్థానంలోని కామరూపిణైన శూర్పణఖ అనే రాక్షసు నివసిస్తుంది. ఆమెని రాముడు విరూపిణిగా చేశాడు. ఆమె మాటపై యుద్ధానికి వచ్చిన కరుడ దూషణ త్రిశ త్రిశిరస్సులను వారి అనుచరులైన పద్నాలుగు వేల మంది రాక్షసులను వధించాడు. ఆ ఖరదూషణాదులు రాముడిని అనుచరులు. వాళ్ళను రాముడు వధించాడనే వార్త విని రాముడు క్రోధ కోపోద్రిక్తుడై తన అనుచరు అనుచరుల వధకు ప్రతీకారంగా సీతను అపహరించాలని సంకల్పించాడు. రావణుడు అనుచర గణంలో మారీచుడనే రాక్షసుడున్నాడు. అతను గొప్ప మాయావి. సీతను అపహరించడంలో తనకు సహాయం చేయమని రావణుడు మారీచుడిని కోరాడు. రాముడు మహాబలశాలని, అతనితో విరోధం పెట్టుకోవద్దని మారీచుడు అనేక విధాలుగా రావణుడికి హితబోధ చేశాడు. అప్పుడు రావణుడు యమపాశానికి తగులుకొని ఉన్నాడు. అతడికి మారీచుడి మాట చె చెవికెక్కలేదు. మారీచుడిని బలవంతంగా వెంటబెట్టుకుని రాముడు ఆశ్రమానికి వెళ్ళాడు. మాయోపాయంతో మారీచుడు రామలక్ష్మణ ఆశ్రమం నుంచి దూరంగా తీసుకుపోయాడు. ఒంటరిగా నిస్సాయంగా ఉన్న సీతను రావణుడు అపహరించాడు. తనను అడ్డుకున్న జటాయువును తీవ్రంగా గాయపరిచాడు. కొన ఊపిరితో ఉన్న జటాయు సీతాపహరణ వృత్తాంతం రాముడికి నివేదించి ప్రాణాలు వదిలాడు. సీతను రక్షించే ప్రయత్నంలో ప్రాణాలు పోగొట్టుకున్న జటాయువుకు రాముడు అంత్యక్రియలు చేశాడు. భరించరాని దుఃఖంతో కుమిలిపోతూ రామలక్ష్మణులు సీతను వెతుకుతూ బయలుదేరారు. దారిలో వికృత రూపుడైన కబంధుడనే రాక్షసుని వధించారు. శాపగ్రస్తుడైన రాక్షస రూపంలో ఉన్న కబంధుడికి శామ శాపవిముక్తి కలిగింది. చచాస్య కథయామాస శబరిం ధర్మచారిణిం శ్రవణిం ధర్మ నిపుణాభిగచ్చేతి రాఘవ. శాపవిముక్తుడైన అతడు స్వర్గానికి వెళ్ళిపోతూ రాముణ్ణి మన్ మతంగమాశ్రమంలో ఉన్న శబరి వద్దకు వెళ్ళమన్నాడు. శబరి పాత్ర వచ్చినప్పుడల్లా ఆమె గొప్ప తపస్సునని వాల్మీకి మహర్షి చెప్పారు. రామలక్ష్మణులు మతంగాశ్రమంలో ఉన్న తపస్సుని శబరిని చూశారు. ఆమె చేసిన పూజలు అందుకున్నారు. ఆమె సూచన మేరకు పంపా తీరం చేరారు. పంపా తీరంలో వారికి హనుమంతుడు కనిపించాడు. ఆ వాయుపుత్రుని వల్ల సూర్యవంశీయులైన రాజపుత్రులకు సూర్యపుత్రుడైన సుగ్రీవుడు కలిశాడు. రామసుగ్రీవుడు అగ్నిసాక్షిగా మిత్రులయ్యారు. రాముడు సుగ్రీవుడికి తన కథంతా చెప్పాడు. ఆ చెప్పడంలో సీతాపహరణ వృత్తాంతం, ఆమె గురించి తమ అన్వేషణ గురించి వివరంగా చెప్పాడు. సుగ్రీవుడు కూడా తన అనగా తన అనుచరులైన అన్నగారైన వాళ్ళతో వైరం ఏర్పడిన విధము విధ విధము ఆ తర్వాత వాలి వల్ల తాము అనుభవించిన బాధల నుంచి వివరంగా చెప్పాడు. సుగ్రీవుడు కథ వినిన రాముడు వాళ్ళని చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు. సుగ్రీవుడికి రాముడు వాళ్ళని చంపాలని కొండంత ఆశ ఉంది. కానీ మహాబలశాలైన వాళ్ళని రాముడు చంపగలడా అని తీరని అనుమానం ఉంది. ఆ అనుమానంతో రాముడిని వాలిబలం గురించి కథలు కథలుగా చెప్పాడు. స్వస్తి. జయ.